ఆటోల విషయంలో ఇవాళ మహిళలకు ఒక ఆర్థిక స్వేచ్ఛను, ఆర్థిక స్వతంత్రతను, ఆర్థిక స్వావలంబనను కలిగించాలి. వాళ్ళ అవసరాలన్నీ తగ్గించుకుంటున్నారు, మహిళలు బయటికి రాలేకపోతున్నారు, వాళ్లకు ఒక ఆర్థిక భారం పడకుండా ఉండాలని ఫ్రీ బస్ చేస్తే అత్యంత దుర్మార్గంగా ఆటో డ్రైవర్లను, ఆటో వాళ్ళను రెచ్చగొడుతూ రోడ్ల మీదకి తీసుకొచ్చి ఇది ఉద్యమము అంటారు, లేదా వాళ్ళ కడుపు కొడుతున్నారు అంటారు. మా మేనిఫెస్టో చైర్మన్ శ్రీధర్ బాబు గారు ఆటో బస్సుల యొక్క ఫ్రీ బస్ పెట్టేటప్పుడు కూడా కొంతమంది ఆటో యూనియన్లతో డిస్కస్ చేసి వాళ్ళకి ఎలాంటి రాయితీలు కావాలో కూడా మాట్లాడడం జరిగింది. భవిష్యత్తులో కూడా వాళ్ళని ఆదుకోవడానికి కూడా సిద్ధంగా ఉంది. కానీ ఇంకా ఎలాంటి సమస్య లేనట్టుగా ఒక ఆడకూతురు వచ్చి స్వేచ్ఛగా బస్సులలోకి వస్తే ఈ ఫ్యూడల్ భావజాలం కలిగినటువంటి మహిళలంటే చిన్న చూపు చూసేటువంటి ఈ టీఆర్ఎస్ పార్టీ, మహిళలంటే తీవ్రమైనటువంటి వివక్షతకు గురి చేసేటువంటి ఈ టీఆర్ఎస్ పార్టీ మహిళలు బయటికి వస్తే తట్టుకోలేక ఉచిత బస్సు ప్రయాణం మీద అక్కసు వెళ్ళగక్కుతున్నారు. టీఆర్ఎస్ పార్టీకి మేము ఒకటే సూటి ప్రశ్న వేస్తున్నాం. ఇప్పుడు ఇందాక శ్రీధర్ బాబు గారు అడిగినట్టుగా మహిళలకు ఫ్రీ బస్సు వద్దా? మహిళలకు రెండు వేల ఐదు వందలు వద్దా? ఇంట్లో ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇవ్వద్దా? మరి మా హామీలు అమలు కాని హామీలు అని అన్నారు. మేము పదిహేను వేల రైతు బంధు అంటే మీరు పదహారు వేలు అన్నారు. మేము రెండు వేల ఐదు వందలు మహిళల కంటే మీరు మూడు వేలు అన్నారు. మరి ఫోర్ ట్వంటీ అంటే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే ఫోర్ ట్వంటీ. అందుకని పేరు మార్చుకున్న బీఆర్ ఫోర్ ట్వంటీ అనే పేరు పోతుందేమో అనుకుని పాపం మార్చుకున్నారు, కానీ అది కొనసాగుతుంది. ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనేటువంటి విషయం రాష్ట్ర ప్రజలకు, దేశానికి కూడా తెలుసు కాబట్టి ఇద్దరు కుమ్ముక్కై మా మీద అవాకులు చెవాకులు పేలుస్తూ దుష్ప్రచారం చేసి మరి రాబోయే ఎన్నికలలో ఏదో సాధిద్దామని చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం కట్టుబడి ఉన్నటువంటి పార్టీ కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ యొక్క తప్పుడు ప్రచారాలను, దుర్మార్గపు విధానాలను ఎండగడుతూ ఈ ఫోర్ ట్వంటీ టీఆర్ఎస్ పార్టీని అడ్రస్ లేకుండా చేసే విధంగా ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను.